నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. పూర్వీను సాహముతో, పూర్వీను సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూప్రజలందరినీ, భూప్రజలందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. మనము దేవుని వారా, మును మరియాయన ప్రజల, మన యమునా తన ప్రభువు, మన యమునా తన ప్రభువు, నెనరుతుమే పెడిగోరెలము. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు.
కృతజ్ఞతార్పణలు కొల్లగను చెల్లింప నాతని ఆభరణములో, నాతని ఆభరణములో అతి వినయముతో చేరండి. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఆయన దయామయుడు, ఆయన కృపామయుడు, ఆయన ప్రేమ సత్యం, ఆయన ప్రేమ సత్యం, అనవరతం ఉండును నిజమే. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. శుభనామం మది నుంచి ప్రభునామం స్తుతించి, గణనామం మది భక్తి, గణనామం మది భక్తి, అనయముగొలుగుడి జనులారా, సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఆత్మకును ప్రియ మహిమా మగుగాక. ఆది నుండిన రీతి, ఆది నుండిన రీతి అనవరతంబుండునుగాక. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఊర్మిరు సాహముతో, ఊర్మిరు సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వరుస క్రమములో ధ్యానం చేస్తుండగా, ప్రతిదినము ఉదయాన్నే లేవగానే దేవుని వాక్యముతో మన దినచర్య ప్రారంభిస్తుండగా దేవుని ఆశీర్వాదాలు ఆశీస్సులు సదా మన వెంట నడుస్తున్నాయి. క్రమం తప్పకుండా దేవునితో మనం ప్రారంభిస్తున్న ఈ ప్రారంభ అనుభవాలు దినమంతయు దేవుడు మనతో ఉండగలిగే రీతిగా దేవుని కృపను మనము కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం. దేవుడు ఆర్తిగా కరుణించి మన పట్ల తన కృపను, తన క్షేమాన్ని మనకు అనుగ్రహింపచేస్తున్నాడు. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక ఆశీర్వాదకరమైన ఆహారాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. అనుదినము నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా, పాత నిబంధన కాలపు భక్తుల జీవిత విశేషాలు మేము జ్ఞానం చేస్తుండగా, అనుసరించవలసిన వాటిని అనుసరిస్తూ, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెడుతూ మా ఆధ్యాత్మిక జీవితాన్ని క్రమపరుచుకుంటూ ముందుకు సాగుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం. సొలొమోను పదమూడు సంవత్సరములు తన నగరను కట్టించుచుండి దానినంతటినీ ముగించెను.
స్నేహితులారా, నిన్నటి దినము ఆరవ అధ్యాయము నేపథ్యంలో మనము ఆ ఐగుప్తు నుంచి వారు బయలుదేరి వచ్చిన ఆ కాలము, మరి ఆ కాలము, ఆ కాల క్రమాన్ని, ఆ పట్టికను, మరి ఆ తర్వాత ఈ సొలొమోను ఈ దేవాలయాన్ని కట్టించిన అనుభవాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆరవ అధ్యాయము చివరి మాటలు, మరి ఏడు సంవత్సరములు సొలొమోను దాన్ని కట్టించుచుండెను కట్టించుచుండెను అనే మాట వ్రాయబడింది. అనగా దేవాలయం కట్టించడానికి దాదాపు ఏడు సంవత్సరాలు కాలము పట్టింది. మరి ఏడవ అధ్యాయం ప్రారంభంలోనే మరి ఆ ఆలయము కట్టించడానికి ఏడు సంవత్సరాలు పట్టిందని, అదే తన నగరుని కట్టించడానికి పదమూడు సంవత్సరాలు పట్టిందని వ్రాసిన ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటే, మరి ఏడు ఈ పదమూడు దాదాపు ఇరవై సంవత్సరాలు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఒకసారి చూద్దాం. మొదటి వచనం, సొలొమోను యెహోవా మందిరమును తన నగరును కట్టించిన ఇరవై సంవత్సరములు కాలము తీరిన తర్వాత హీరాము తనకిచ్చిన పట్టణములను సొలొమోను కట్టించి వాటిలో ఇశ్రాయేలును కాపురముంచెను. సో ట్వంటీ ఇయర్స్ ఈ దేవాలయ నిర్మాణానికి, అదే రీతిగా తన రాజమందిర నిర్మాణానికి పట్టింది. ఇక్కడ విశేషం ఏంటంటే దేవుని నివాసానికి ఏడు సంవత్సరాలు, తన నివాసానికి పదమూడు సంవత్సరాలు, అనగా దాదాపు రెండు రెట్లు సమయాన్ని తన నివాసం కొరకు వెచ్చించినట్లుగా మనము గమనించవచ్చు. సో కొంత విలాసంగా ఉండాలి కాబట్టి, ఆర్థికంగా కావాల్సినంత ఉంది కాబట్టి, అదే రీతిగా ఆయన రాజా దర్బారును పటిష్టపరచుకోవడానికి కొన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి మరి అంత సమయం పట్టి ఉండవచ్చు. కానీ అందులో కొంత విశేషం ఏమీ లేదు. కానీ అక్కడ రాయబడ్డ మరొక మాట ఏంటంటే ఎనిమిదవ వచనంలో, లోపలి ఆవరణలో తన నివాసపు ఇంటిని ఆ విధముగానే కట్టించెను. మరియు సొలొమోను తాను వివాహమైన ఫరో కుమార్తెకు ఈ మంటపం వంటి ఒక నగరును కట్టించెను. ఫరో కుమార్తెకు ఈ మంటపం వంటి ఒక నగరును కట్టించెను.
దాని వివరణ పన్నెండవ వచనంలో ఏమన్నంటే, ఒక వరుస దేవదారు దూలములు కలవు, యెహోవా మందిరములోని ఆవరణము కట్టబడిన రీతినే, యెహోవా మందిర ఆ మందిరంలోని ఆవరణము కట్టబడిన రీతినే ఈ మందిరపు మంటపములు కట్టబడెను. అనగా దేవుని మందిరము ఎలా కట్టాడో దాని పోలికలోనే రాజమందిరాన్ని, అందులో కూడా ఫరో కుమార్తె నివాస మందిరాన్ని కట్టించాడు. దేవుని మందిర పోలికలోనే. విషయం మీకు బహుశా అర్థమై ఉండవచ్చు. సో ఈ ఫరో కుమార్తె ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏడ మన అంతకుముందు మూడవ అధ్యాయంలో దేవుడు దర్శనమిచ్చి నీకు ఏమి కావాలని అని అడగక మునిపే మూడవ అధ్యాయం ప్రారంభంలో తర్వాత రాజు సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెళ్లి చేసుకుని అతనికి అల్లుడాయెను. తన నగరును యెహోవా మందిరమును యెరూషలేము చుట్టూ ప్రాకారమును కట్టించుట ముగించిన తర్వాత, అనగా అప్పటికింకా కట్టించలేదు, దేవుడు అతనికి దర్శనం ఇవ్వలేదు, కానీ ఈ భాగం ముందుగానే రాయబడింది. బహుశా ఈ రచయితకు ముందుగా తెలుసు కాబట్టి ఇవన్నీ జరిగిన తర్వాత ఈ గ్రంథ రచయిత రాశాడు కాబట్టి ఈ వాక్య భాగాన్ని ముందు రాస్తూ ఆయన ఏమన్నంటే, తన నగరును యెహోవా మందిరమును యెరూషలేము చుట్టూ ప్రాకారము కట్టించడం ముగించిన తర్వాత ఫరో కుమార్తెను దావీదుపురమునకు రప్పించాడు. వివాహం చేసుకున్నాడు ఫరో కుమార్తెను. ఈ మందిరము అనగా రాజ మందిరాన్ని, విలాసమైన రాజ మందిరాన్ని నిర్మించిన తర్వాత ఫరో కుమార్తెను తీసుకుని వచ్చాడు. మరి ఆ మందిరము దేవుని మందిరాన్ని పోలికగా పోలికగా అనగా ఆ మందిరము యెహోవా మందిరములో ఆవరణము కట్టబడిన రీతిగానే ఈ మందిరం కూడా కట్టబడింది. ఒకసారి ఆలోచించండి, ఆ సొలొమోను ఒకవైపు దేవుని ఆ కొనియాడుతూనే దేవుని కార్యం జరిగిస్తూనే భౌతికంగా తన కార్యక్రమాన్ని కూడా, అనగా దైవ వ్యతిరేకమైన కార్యక్రమాలు కూడా జరిగిస్తున్నాడు. దైవ వ్యతిరేకమైన కార్యక్రమాలు అని చెప్పడానికి ఒక కారణం, ఒకసారి ద్వితీయోపదేశ కాండానికి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు నుంచి మనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చున్న దేశంలో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకుని అందులో నివసించి నా చుట్టూ ఉన్న సమస్త జనములే నా మీద రాజును నియమించుకుందునను నీవు అనుకుని ఎడల నీ దేవుడిని యెహోవా ఏర్పరచుకుని వాడిని ఆవశ్యకంగా నీ మీద రా రాజుగా నియమించుకునవలెను.
నీ సహోదరులోనే ఒకరిని నీ మీద రాజుగా నియమించుకునవలెను. నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద రాజుగా నియమించుకొనకూడదు. అతడు గుర్రములను విస్తారముగా సంపి సంపాదించుకొనవలదు. తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుకుంటగాను జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఎలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. ఏమని చెప్పాడండి? తిరిగి మీరు ఐగుప్తునకు వెళ్ళకూడదు, తిరిగి ఈ త్రోవను వెనక్కి రాకూడదు. అది మీ దాస్యంలోంచి మిమ్మల్ని దేవుడు బయటికి తీసుకొచ్చిన ప్రదేశం. ఐగుప్తు అనగా దాస్యానికి సాదృశ్యం. అక్కడ నాలుగు వందల సంవత్సరాల పైగా దాస్యంలో ఉన్నారు. అటువంటి ఐగుప్తులోంచి దేవుడు మిమ్మల్ని ప్రేమించి, విడిపించి, నడిపించి ఒక స్వాస్థ్యాన్ని అనుగ్రహించాడు. తిరిగి వెనక్కి వెళ్ళొద్దు అన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ తర్వాత ఆ పదిహేడు వచనంలో తన హృదయమును తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు, వెండి బంగారములను తన కొరకు బహుగా విస్తరించుకొనకూడదు. చాలా స్పష్టంగా చెప్పబడ్డ మాట. ఐగుప్తునకు వెళ్ళకూడదు, అనేక మంది భార్యలను చేసుకొనకూడదు, అలాగే తన కొరకు వెండి బంగారములను విస్తారముగా సమకూర్చుకొనకూడదు. ఆస్తిని అనగా ఆస్తి మీద మమకారము కానీ, అదే రీతిగా స్త్రీ వ్యామోహము కానీ, అదే రీతిగా గుర్రములు అనేవి ఆ యుద్ధానికి సాదృశ్యం, అనగా ఆ పోరాటం, ఆ యుద్ధాలు చేయడం. ఎందుకంటే సొలొమోను శాంతి స్థాపకుడుగా అతని రాజ్యములో అతని కాలములో ప్రజలు సుఖ సౌఖ్యాలతో శాంతి సమాలతో ఉండాలి అన్నది దేవుని సంకల్పం. అందుకనే దావీదు కాలంలో యుద్ధాలు జరిగాయి, దావీదు చేతులు రక్తంతో తడిచాయి. అందుకే దావీదును దేవుడు మందిర నిర్మాణానికి ఆ నిరోధించాడు. మరి సొలొమోను చేసిన పని ఒక్కసారి ఆలోచించండి. దేవుని దర్శనానికి ముందుగానే ఫరో కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. అనగా ఐగుప్తునకు వెళ్ళాడు. ఐగుప్తునకు వెళ్ళి ఫరో కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అనగా ఐగుప్తుకు వెళ్ళకూడదని శాసించినప్పటికీ కూడా ఐగుప్తునకు వెళ్ళాడు. ఐగుప్తు ఐగుప్తు రాజు కుమార్తెను చేసుకున్నాడు. అలాగే విస్తారమైన ఆ సంపద, మరి సొలొమోనుకున్న సంపద లెక్కించ వీలులేనంత సంపద. అలాగే అనేక మందిని వివాహం చేసుకునకూడదు. ఆ తర్వాత రెఫరెన్సెస్లో మనం గమనించవచ్చు, వెయ్యి మంది వెయ్యి మంది వారిలో ఈ ఐగుప్తులో నుంచి తీసుకొచ్చిన ఫరో కుమార్తె, ఆమెను తీసుకుని వచ్చడం మాత్రమే కాకుండా ఆమె కొరకు మందిరాన్ని నిర్మించాడు. ఆమె కొరకు మందిరాన్ని నిర్మించాడు. ఆ మందిరం కూడా యెహోవా మందిరంలోని ఆవరణాన్ని పోలినది.
సో తను తాను మరి ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెకు వశపరుచుకున్నాడు అని భావించడానికి అవకాశం ఉంది. అనగా he was under the influence of the woman, particularly the the daughter of Pharaoh. మన జీవితాల్లో కూడా ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఐగుప్తు అనేది దాస్యానికి సాదృశ్యం. అదే రీతిగా మన విశ్వాస జీవిత పోలికలో లేకపోతే ప్రయాణంలో మన పాత జీవితం, పాపపు జీవితం, రోత జీవితం, అందులోంచి మనము దేవుని ఆశ్చర్య క్రియలను బట్టి విడిపించబడ్డాం. ఆనాడు ఐగుప్తులోంచి వారు ఏ రీతిగా ఆ దాస్యంలోంచి విడిపించబడ్డారో మనము కూడా పాపపు దాస్యంలోంచి విడిపించబడ్డాం. స్వేచ్ఛ స్వతంత్రత లేని జీవిత అనుభవాల మధ్య, సామాజిక కట్టుబాట్ల చేత పట్టిబడి పట్టబడి మరి బాధించబడి పీడించబడుతున్న అనుభవాల మధ్య దేవుడు విడిపించి నడిపించాడు. విడిపించింది ఆయనే, నడిపించింది ఆయనే. మరి మన జీవితాల్లో కనాను లాంటి స్వేచ్ఛ స్వతంత్రత కలిగిన జీవితాన్ని అనుగ్రహించింది ఆయనే. మన పితరుల లాంటి కాలం లాంటి ఆ కట్టుబాట్ల నడుమ క్రీస్తును వెంబడించిన విశ్వాసులమైన మన జీవితాల్లో ఈ స్వేచ్ఛ ఉంది. ఇంకా కొంతమంది మన ప్రియులు, మన బంధువర్గము మరి అదే స్థితిలో ఉండవచ్చు. ఎందుకంటే వారు ఇంకా క్రీస్తుని ఎరిగి వెంబడించిన వారు కాదు. కానీ క్రీస్తును వెంబడించిన తర్వాత ఆయన చేత ఆ దాస్యంలోంచి, పాపపు దాస్యంలోంచి విడిపించబడిన తర్వాత దేవుడు మన జీవితాన్ని ఎంతగా అభివృద్ధిలోకి తీసుకుని వచ్చాడు, ఎంతగా ఉన్నతమైన స్థాయికి తీసుకుని వచ్చాడో ఒకసారి మనం ఆలోచించాలి. సో అటువంటి విడిపించబడి నడిపించబడిన తర్వాత తిరిగి తిరిగి ఆ విడిచిపెట్టిన ఆ పాపంలోనికి, ఏ దాస్యంలోంచి, ఏ అపవాది కుతంత్రాల నుంచి మనం విడిపించబడ్డామో అందులోనికి తిరిగి వెనక్కి వెళ్ళడం అనేది దేవుని హృదయాన్ని, దేవుని మనసును ఎంతగా ఆయాస పెడుతుందో, దుఃఖ పెడుతుందో ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలి. We are delivered, we are redeemed. మనము విడిపించబడి నడిపించబడ్డామండి. మరలా ఆ పాప దాస్యపు అనుభవాలు. ఈనాడు క్రైస్తవేతర ప్రపంచం మనలో ఒక మార్పును చూస్తుంది, మారిన మనిషిని చూస్తుంది. మనము తప్పు చేస్తే క్రైస్తవేతర ప్రపంచం ఊరకుండదు. వీడు దేవుని నమ్మిన బిడ్డండి, వీడు తప్పు చేయడం ఏంటి అంటూ ఒకవేళ దేవుని బిడ్డలు తప్పు చేసి తప్పు చేసి పట్టుబడితే ఏ నేరమైనప్పటికీ కూడా వేలెత్తి చూపిస్తుంది మనల్ని కాదు, మనము నమ్మి వెంబడించిన మన దేవుణ్ణి.
అనగా దేవుని బిడ్డలమని మనం చెప్పగానే మనము తప్పు చేయము అనే భావన సమాజానికి ఉంది. కానీ ఆ భావన మనకుందా? ఒకసారి ఆలోచించండి. తప్పు చేయము అనే కాదు, తప్పు చేయకూడదు, తప్పు చేయకూడదు. సోలమన్ ఒకవైపు దేవుని పని కార్యాన్ని జరిగిస్తూనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవునికి వ్యతిరేకమైన ప్రభావంలోనికి కూరుకొని పోతున్నాడు. దాని యొక్క ప్రభావం ఏంటో తర్వాత దినాల్లో మనం ధ్యానం చేద్దాం. ఎంతగా అతను మరి ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయాడో, దేవుని ఆయాస పెట్టాడో, దేవుని దుఃఖపరిచాడో తర్వాత దినాల్లో మనం ధ్యానం చేద్దాం. కానీ this is the beginning. ఒకవైపు దేవుని దర్శనాన్ని, దేవుని కార్యాన్ని జరిగిస్తూనే మరొక వైపు దేవునికి ఆయాసకరమైన రీతిగా ఐగుప్తు వెళ్ళకూడదంటే ఐగుప్తుకు వెళ్ళాడు. అనేక మంది స్త్రీలను మరి వివాహము చేసుకొనకూడదంటే ఆ ఐగుప్తులోంచి కుమార్తెను తెచ్చుకున్నాడు, ఫరో కుమార్తెను తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని మందిరాన్ని నిర్మిస్తూ ఆ దేవుని మందిరానికి ఏడు సంవత్సరాలు పడితే తన నివాసానికి పదమూడు సంవత్సరాలు పట్టింది. ఆ పదమూడు సంవత్సరాల్లో మరి ఈ ఫరో కుమార్తెకు ఒక ప్రత్యేకమైన ప్యాలెస్, అది కూడా దేవుని మందిర పోలిక చొప్పున. ఎలా అపవాది శోధిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఎలా అపవాది మనల్ని మరి దిగజారుస్తుందో ఒకసారి ఆలోచించండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవునికి దూరంగా ఉన్నప్పుడు అపవాది మన జోలికి రాదండి. ఎప్పుడైతే దేవునికి సమీపంగా ఉంటామో, దేవునికి ఒక్కొక్క అడుగు చేరువగా ఉంటామో, అప్పుడు సాతాను మన మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఆ సమయంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మనం లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు ఈ అపవాది మన జోలికి రానే రాదు. ఎందుకంటే మనతో పని లేదు, ఎందుకంటే we are already surrendered. కానీ ఈ సృష్టికర్తను వెంబడిస్తున్నప్పుడు అపవాది చేతుల నుంచి మనము జారిపోతున్నామన్న వాస్తవాన్ని గుర్తెరిగి మన మీద తన దృష్టిని కేంద్రీకృతం చేస్తుంది. ఒకసారి అకస్మాత్తుగా కాకుండా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒక్కొక్కటి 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 ఆ దిరిగా ఆ రీతిగా క్రమక్రమముగా దిగజారిపోయే అవకాశాలు, అనుభవాలు కలుగుతాయి. మరి సాల్మోన్ ఈ రీతిగా తన జీవితాన్ని మరి దేవుళ్ళు ఎంత ఎంతగా ఎదిగింపచేశాడు, దేవునికి దుఃఖపరిచే రీతిగా, ఆయాసపరిచే రీతిగా ఎలా ప్రవర్తించాడో రాబోయే దినాల్లో మనం ధ్యానం చేద్దాం. కానీ సొలొమోను జీవితం నేటి మన జీవితానికి ఒక హెచ్చరిక.
సరిపోల్చుకోవటానికి, సవరించుకోవటానికి, సరిదిద్దుకోవటానికి దేవుడు సొలొమోను జీవితం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనము మన జీవితాన్ని సరిపోల్చుకుని సవరించుకోవాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మేము నేర్చుకుంటున్నాం. ఆ అంశాలలో కొన్ని అలవర్చుకోవాలి, కొన్ని విడిచిపెట్టాలి. ఆ విషయాలు మీరే మాకు ప్రబోధిస్తున్నారు గనక మీ బోధల వెనక ఉన్న సారాంశాన్ని గ్రహించి దానికి అనుగుణంగా మా జీవితాన్ని మలచుకుని మార్చుకున్నట్టుకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.